Jagtial పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ Jagtial వారి ఆధ్వర్యంలో Jagtial నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు పద్దెనిమిది మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేశారు సంజయ్ కుమార్ డాక్టర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉచిత కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్, మాజీ వైస్ ఎంపీపీ సొల్లు సురేందర్, సీనియర్ పాత్రికేయులు శ్రీనివాస్, నాయకులు సత్యరెడ్డి, జైరాం, సురేష్, రంగు మహేష్, సయ్యద్ గౌస్, మాజీ ఎంపీటీసీ మనాల వెంకటరమణ, మల్లేష్, రహీం, హనుమయ్య, భీమన్న, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు మరి డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఇది మాకు తెలిసి సార్తో పరిచయం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి అయినా కానీ ఇది నిరంతర ప్రక్రియ. సారు ఎంత అవస్థ ఉన్నా, సార్కి ఎంత బిజీ ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు నిత్యం చేస్తూనే ఎప్పుడు సమయం దొరికినా వీక్లీ ఒక్కొక్క రోజు కానీ రెండో రోజు కానీ మరి ఈ పేద బిడ్డల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ దేవుడు వారికి ఎన్నో ఎంతో బలమిచ్చి ఇంక ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మరి మా ఈ పేద బిడ్డల తరఫున కోరుకుంటూ.
సంజయ్ కుమార్ అంటే ఏ ఫ్రీ కంటి హాస్పిటల్, ఫ్రీ హాస్పిటల్లో ఏంటి ఉచిత వైద్య వైద్య సేవలు చేస్తాడు సార్ అని చెప్పేసి మా ఇంటి చుట్టూ అందరూ కూడా అనుకుంటుండే. ఇక డాక్టరు మన ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక మాకు దగ్గరైండు. ఇక మాకు దగ్గరైన తర్వాత ఇక మాకు మా కుటుంబంలో ఒక ఒకరు భాగస్వామి అయి మేము మా దగ్గరికి వచ్చి సురేష్ కావాలి మరి ఒకసారి దా సార్ దగ్గరికి తీసుకుపో తీసుకుపో అని చెప్పేసి అంటే సార్ దగ్గరికి తీసుకుపోగానే ఏ చేసేద్దాం ఏమున్నది, ఏ దీనికి ఏమైనా డబ్బులు ఖర్చు అవుతుందంటే ఏ అవసరం లేదు, నేనే ఫ్రీగా చేస్తాను నీకెందుకు సురేష్ అని చెప్పేసి నేను ఎంతోమందికి దగ్గర దగ్గర వెయ్యిలది కాకుండా ఒక వందల ఆపరేషన్లు అయితే మా నా తరఫున అయితే చేయించినాను.
కంటి హాస్పిటల్లో రోటరీ క్లబ్ వారి కంటి ఆపరేషన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో స్వచ్ఛత సేవా కార్యక్రమంలో పాల్గొని చాలా రోజుల నుండి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ మరియు ప్రజా జీవితంలో రాకముందు నుండి కూడా చాలా అరుదైన గొప్ప పేరు పొందిన డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేసి ప్రతి వాడ, ప్రతి ఊరిలో ప్రతి ఒక్కరూ ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ కూడా వెంటనే చూడగానే మీరు నాకు కంటి ఆపరేషన్ చేసిన సార్, మీరు డాక్టర్ సంజయ్ కుమార్ గారు అని చెప్పడం చాలా మంది మేమైతే ఆశ్చర్యపోయే వాళ్ళం బయటికి వెళ్ళినప్పుడు.
आज जो प्रोग्राम रखा गया है रोटरी क्लब की जानिब से डॉक्टर संजय कुमार साहब तो हर एक को मालूम अब क्या रहते, कैसा रहते और कितने ऑपरेशन करते। और Jagityal में सिर्फ आँख का ऑपरेशन हो तो डॉक्टर साहब याद आता, कोई दूसरा याद नहीं आता। Jagityal कॉन्स्टिट्यूंसी में कौन है संजय कुमार साहब को तो खाली ऐसा पहचान लेते कि आँख के डॉक्टर बोल के। मैं तमाम हज़रात से गुजारिश करता हूँ कि सार को दुआ करो और उनकी सेहत के लिए भी दुआ करो। मैं ये मौका दिया गया, अब सबको शुक्रिया अदा करता हूँ।
సంజయ్ కుమార్ గారు దాదాపు కొన్ని వేల ఆపరేషన్లు, ఫ్రీ ఆపరేషన్లు చేశారు. అలాగే మా లక్ష్మీపూర్ గ్రామంలో దాదాపు నేనే ఒక నూట యాభై నుంచి రెండు వందల ఉచిత ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఈ ఉచిత ఆపరేషన్లే కాకుండా Jagityal నియోజకవర్గంలో పలు అభివృద్ధి, ఈరోజు Jagityal నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందిందంటే మన సంజయ్ కుమార్ గారి సేవ వల్లనే. అభివృద్ధి ఇంకా అభివృద్ధి పథంలో నడిపించాలంటే రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మనందరం తోడుండి మళ్ళీ రానున్న కాలంలో ఏ అవకాశం వచ్చినా కానీ సార్ను గెలిపించుకోవాలని కోరుకుంటూ.
నమస్కారం. పావని కంటి ఆసుపత్రి ఆపి ఆధ్వర్యంలో సుదీర్ఘకాలం నుండి కంటి శస్త్రచికిత్సలు చేస్తున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎంతోమంది పేద ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్ చేసి పేద ప్రజల కంటి వెలుగైనటువంటి డాక్టర్ సంజయ్ అన్నకు మా సారంగాపురం మండల తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ప్రజా జీవితంలోకి రాకముందు నుంచెల్లే సేవ చేయడం అనేది సంజయ్ సంజయ్ అన్నకున్నటువంటి ఒక గొప్ప ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన Jagityal నియోజకవర్గంలో ప్రజా జీవితంలో మనకు అందుబాటులో ఉండడం అనేది నిజంగా మన యొక్క అదృష్టం అని చెప్పుకోవాలి. అభివృద్ధిలో సంజయ్ అన్న గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే.
చాలా సంవత్సరాలుగా, అంటే ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు కానీ అనేక సంవత్సరాలుగా ఉచిత కంటి ఆపరేషన్లు, ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఏదైనా వైద్యం పరంగా ఇబ్బంది వస్తే వాళ్ళ డబ్బులు, ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థ, మన ఇంట్లో పైసలు ఉంటాయి ఉండయి, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్తే బాగా పైసలు అయితే అని మనం భయపడతాం. సో ముఖ్యంగా మన బాడీ మొత్తంలో మనం ఎటైనా పోవాలంటే బాగా పనిచేసేది ఏంటిది? కన్నే. సో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్న డాక్టర్ పరంగా సేవలు చేస్తున్న డాక్టర్ సంజయ్ కుమార్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు సార్, హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది, మిగతా డాక్టర్ విజయ్ కుమార్ గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
చేయాలంటే కూడా అవకాశం ఇవ్వాలి. ఇవాళ నేను ఎమ్మెల్యే అయింది, ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు నాకు మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం. అయితే ఇది ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని చాలాసార్లు చెప్తుంటా. మా తమ్ముళ్ళు కూడా లోకల్ ఛానల్ కావచ్చు, ఈ ప్రింట్ మీడియాలో కూడా ప్రత్యేకంగా రాయాలని చెప్పడం కోరుతా ఉన్నా. మా పిఆర్ఓను కూడా అదే రాయాలి. ఎందుకంటే కంటి చూపు అనేది అత్యంత ముఖ్యమైన విషయం మనందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల జనాభా ఉంటే మన దేశంలో నూట ముప్పై ఐదు కోట్లే, అంటే ఇరవై పైసల మందం కూడా లేదు, పదిహేను పైసలు. కానీ సగం మంది ఇట్లా ఆపరేషన్ చేస్తూ వచ్చేటోళ్ళు ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నారు. అందుకే అప్పుడప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. సురేందర్ నేను రెండు వందల ఆపరేషన్ చేయిస్తా అంటాడు, సత్రెడ్డి నేను నూట యాభై చేయించిన అంటాడు, సురేష్ నేను నూరు రూపాయలు చేయించిన అనమాట. అంటే యువకులు ఎట్లా ఎందుకు ఇవాళ ఒక్క పిల్ల ముగ్గురు చేసాం, మనం పోయి డబ్బా కొట్టుకుంటా చేత చేత రా అనేది ఇంటింటికి పోయి పిలవలేదు. మీరు రాగానే మాకు ఆడికెళ్ళి పదివేలు ఇరవై వేలు రావు, మీ దగ్గర రూపాయి తీసుకోకుండా చేసినాం. దాని వెనకాల మా విజయ్ డాక్టర్ కష్టం కావచ్చు, మా సిబ్బంది అంత కష్టం ఉన్నది. మీ అన్ని ఫోటోలు అవి ఇవి పెడితే ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్ళి రెండు వేల రూపాయలు వస్తాయి. అవి మందులకో దానికో ఆడికాడికే తెచ్చేవాళ్ళు. అవి నేను సగం సార్ల ఈ రాజకీయాలకు ఖచ్చితంగా లేని బదలాం ఎందుకు అని చెప్పి సగం వాడికి నేను అప్లై కూడా చేయించాలి. జర కాగితం అటు ఇటున్న పక్క వారేళ్ళు అంటారు. అంటే ఏది ఏమున్నా భగవంతుడు ఇచ్చిన కాడికి అన్ని తీరున్నది. రెండోది పేరు చెప్తే బాగుండదు కానీ ఒక పెద్ద డాక్టర్ ఉంటాడు, వారికి పెద్ద బిరుదు వచ్చింది. మొన్న ఆ డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి పోతే మా కుటుంబ సభ్యులకు వాళ్ళ అసిస్టెంట్ చూసి పంపించాడు. అంటే సిబ్బంది, తోటి డాక్టర్లు సిబ్బంది వాళ్ళ వల్ల ఆ పెద్ద డాక్టర్ పెద్ద బిరుదు ఢిల్లీలో వచ్చింది. ఇక అట్లనే మా విజయ్, గీతిక, మా సిస్టర్ అమ్మలు, మా కాంపౌండర్లు, మా మందు దుకాణపోలు, అద్దాల దుకాణపోలు, రక్త పరీక్ష చేస్తారు, ఆఖరికి మా ఆయామాలు కూడా చూడండి ఎంత సాపు ఉంచినా లేదా వాళ్ళందరి వల్ల నాకు ఇంత పేరు వచ్చింది. వాళ్ళందరికీ మళ్ళొక్కసారి సపోర్ట్లతో ఒకసారి కొట్టండి. మా విజయ్ సార్కు అందరికీ, మా కంపౌండర్లకు అందరికీ. మరి ఈ రకంగా నిరంతరం ఈ కార్యక్రమం చేస్తాం. దీని వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఇంతకుముందు తమ్ముడు పక్కకి వెళ్ళి అడిగిండు, ఎంతమందికి సక్సెస్ అయింది, ఎన్ని ఫెయిల్ అయినాయి. అది మంచిగా ఉండేపాటికే మరి మస్తు మంది వస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో రెండు వందల మందికి చేసినామంటే ఆ రెండు వందల నూటికి తొంభై తొమ్మిది మంది మంచిగా ఉంటేనే వస్తారు. లేకపోతే ఆడ గోపురపై ఆయనతో ఆయనతో అంటే మొన్న ఏదో ఊర్లో చూసా, పాపం మంచిగా చేసిన డాక్టర్ అటు ఇటు అయితే ఆ పక్కింటోడు కరీంనగర్ పోయి హైదరాబాద్ పోయి ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చాడు. అట్లా కాకుండా నమ్మకంతో వస్తున్నారంటే మంచిగానే అన్నాడు. మరి మంచిగా ఎట్లుంటుంది? డాక్టరు వైద్యం చేస్తాడు, ఆ భగవంతుడు న్యాయం చేస్తాడు. విన్నారా? అది ఎవరైనా కానీ విన్నారా? వాళ్ళకి అలా కావచ్చు, ఇంకో క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మేము చదువుకున్నాం, పని మంచిగా చేస్తాం, డాక్టర్ ట్రీట్స్ గాడ్ క్యూర్స్ అంటారు అన్నట్టు. మరి ఆ భగవంతుడు దయ ఉండడం వలన ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. వాస్తవానికి నేను రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో బంద్ పెడతా అనుకున్నా, అంత మెడలోకి నడుము వేసింది. నా భగవంతుని దయ, మీకు చేసిన సేవ ఫలితం కావచ్చు. ఈ సేవ పోయి ఇంకింత ఎక్కువ సేవ అయిపోయింది. కొద్దిగా కుటుంబానికే తక్కువ టైం ఇచ్చిన అవుతుంది.
తక్కువ పైసలు ఇచ్చిన అవుతుంది, తక్కువ సమయం ఇచ్చిన అవుతుంది, లేకపోతే ఇంత ఇసోటి నాకు అవుతుంది రాజకీయాల్లో రాకపోతే. మరి ఈ రకంగా మీరందరూ కూడా నాకు సేవ చేసే అవకాశం.